Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. లైక్ రీయూనియన్ కానీ లేదా కమ్యూనికేషన్ కానీ ఖచ్చితంగా యూజ్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో అసలు రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందని ఫస్ట్ చూద్దాం. రీడింగ్ చేసేటప్పుడు మీ రాశి పేరు వచ్చినా రాకపోయినా పర్లేదండి, మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్. ఒకవేళ రాశి పేరు వచ్చి రీడింగ్ రెజొనేట్ అవ్వకపోతే ఏం చేస్తారు? ఫస్ట్ రీడింగ్ రెజొనేట్ అవ్వడం మీకు ఇంపార్టెంట్. చాలామంది రాశి పేరు తెలుగులో చెప్పమంటున్నారు, సో దాని గురించి టైం పడుతుంది. మీరే దాన్ని ఒకసారి ఇంగ్లీష్లో గూగుల్ చేయండి, మీకు ఇంగ్లీష్లో తెలుస్తాయి కదా. నాకు తెలిసిన కొన్ని తెలుగులో చెప్తున్నాను, but I will try. Okay, so ఈరోజు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. So recent past, present, justice. Okay, recent పాస్ట్లో నేను సెపరేషన్ చూస్తున్నాను కొంతమందికి, అందరికీ కాదు. ఇంకొంత కేటగిరీ ఇంకొక కేటగిరీ అయితే మీరు రిలేషన్షిప్లో ఉన్నా మీరు కానీ మీ పర్సన్ కానీ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. సో రిలేషన్షిప్లో ఉన్నా అంటే దాంట్లో ఒక హ్యాపీనెస్ లేదు, ఇక ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు, ఏదో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నామనే తప్ప రిలేషన్షిప్లో ఉన్న ఫీలింగ్ అయితే మీ ఇద్దరికీ లేదు, లేదా ఒక పర్సన్కి అయితే లేదు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, లోన్లీ అయితే ఫీల్ అవుతున్నారు. కొంతమంది అయితే సెపరేషన్లోనే ఉన్నారు. బట్ సెపరేషన్లో ఉన్నా సరే మీ ఇద్దరి మధ్య ఆ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. Because king of cups మర్చిపోలేకపోతున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. ఎవరైతే సెపరేషన్లో లేరో బట్ మీరు రిలేషన్షిప్లో ఉన్నా సరే లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఎస్, మీరు మీకు ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ మీకు ఇప్పుడు రైట్ నో జరుగుతున్న గొడవల వల్ల మీ మధ్య ఉన్న బాండింగ్ని మర్చిపోయి ఏదైతే ఉన్నారో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ సఫర్ అవుతున్నారు. Five of pentacles. So ఖచ్చితంగా ఒక రకమైన మిస్సింగ్ ఎనర్జీ, ఒక రకమైన లోన్లీనెస్ అయితే నాకు కనిపిస్తుంది. అది ఇద్దరూ ఫీల్ అవుతున్నారు, లేదా ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. అండ్ ప్రెసెంట్ వచ్చేసి two of wands, death and chariot. So ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది ప్రెసెంట్. అసలు ఏంటి ఈ రిలేషన్, ఎందుకు ఇలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఎమోషనల్గా ఎందుకు ఇంత వీక్ అవుతున్నాం? సో ఎక్కువ మెంటల్ ప్రెషర్ అనేది నాకు కనిపిస్తుంది. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ తర్వాత ఒక బ్యాలెన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో రైట్ now ఇద్దరు డీప్గా థింక్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలని. Because two of wands ఇక్కడ ఖచ్చితంగా డెసిషన్ మేకింగ్ గురించి అయితే మీరు ఆలోచన చేయడం స్టార్ట్ చేశారు. అండ్ డెత్ అండ్ రీబర్త్ అంటే న్యూ బిగినింగా లేదా ఎండ్ చేయాలా ఏంటి? ఎందుకంటే రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ కనిపిస్తున్నాయి. మీరు సర్దుకుని వెళ్దామని ఎప్పుడైతే డిసైడ్ అవుతారో ఇంకా ఇంకా అబ్స్టికల్స్ వస్తున్నాయి. అది మీ పర్సన్ రూపంలో అవ్వచ్చు, థర్డ్ పార్టీ వల్ల అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య బాండింగ్ సరిగ్గా లేకపోవడం అవ్వచ్చు. బట్ ఇంకా ఇంకా అబ్స్టికల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో మీరిద్దరూ కలిసి డెసిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. సో అది ముందుకు తీసుకువెళ్తారా లేదా అన్నది మనం ఫర్దర్గా రీడింగ్ చూస్తే అర్థమవుతుంది. బట్ రైట్ నో అయితే చాలా నేను అబ్స్టికల్స్ అయితే చూస్తున్నాను. బట్ ఇద్దరు ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ జస్టిస్ అంటే బ్యాలెన్స్, మ్యారేజ్. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ మ్యారేజ్ నిలబెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ ఫౌండేషన్ అనేది అసలు స్ట్రాంగ్గా లేదు. చూడండి, ten of swords and the tower. ఖచ్చితంగా చాలా వీక్ వీక్ ఫౌండేషన్. మేబీ ఒక పర్సన్ స్ట్రాంగ్గా ఈ రిలేషన్ కావాలనుకుంటూ ఉండొచ్చు. బట్ ఒక పర్సన్ మాత్రం నా వల్ల కాదు, ఇంకా నేను ఇంకా ఈ రిలేషన్షిప్లో ఉండలేను అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నట్టయితే నాకు కనిపిస్తుంది. అందుకే ఇక్కడ బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ రైట్ now రిలేషన్షిప్లో అయితే బ్యాలెన్స్ లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Scorpio and Cancer. And మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. సో అసలు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నది చూద్దాం. King of Pentacles, యా, మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలనే ఆలోచనలోనే ఉన్నారండి. బట్ తను చాలా చాలా జగులవుతున్నారు. బట్ ఎక్కువ ఫిఫ్టీ వన్ పర్సెంట్ అయితే పాజిటివ్గా ఉన్నారు, ఫార్టీ నైన్ పర్సెంట్ అయితే ఇంకా జగులవుతున్నారు. నెగిటివ్ అని నేను చెప్పను, ఎందుకంటే three of wands, four of wands and two of swords. So four of wands అంటే ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మ్యారేజ్ని అయితే బ్రేక్ చేయాలనే ఆలోచన అయితే లేదు. బట్ మీరు మ్యా మ్యారీడ్ కాకపోతే సో ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు తీసుకెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి, బట్ తీసుకెళ్లాలని ఎక్కువ ఆలోచిస్తున్నారు. Because three to four progress ఇక్కడ, అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ అన్నా కూడా ప్రోగ్రెస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. బట్ ఇంకా తను డెసిషన్ మేకింగ్ తన చేతుల్లోనే ఉంది, బట్ ఇంటెన్షనల్గానే ఇంకా తీసుకోవడం లేదు. Because మీ పర్సన్కి ఇంకా క్లారిటీ లేదు, వదులుకోవాలని లేదు, బట్ అలాగని రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలన్న క్లారిటీ కూడా లేదు. బట్ ఎక్కువ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు ఇక్కడ. మ్యాక్సిమం తనకి చేయాల్సిందంతా చేద్దాము ఈ రిలేషన్షిప్ కానీ అనుకుంటున్నారు. ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా సరే ఈ రిలేషన్షిప్లోనే ఉందాము అని అనుకుంటున్నారు. బట్ అది మీకు చెప్పాలన్నా, ఆ డెసిషన్ మీతో డిస్కస్ చేయాలన్నా కొంచెం ఆలోచిస్తున్నారు. Because intentions two of pentacles, page of cups and queen of cups. Again two of pentacles means juggling. So juggling energy ఉంది. సో ఫస్ట్ తను బ్యాలెన్స్ అవ్వాలి. తను కూడా మేబీ మెంటల్గా వీక్ అయి ఉండొచ్చు, లైక్ ఎమోషన్స్ ఎక్కువ అయి ఉండొచ్చు, ఓవర్ థింకింగ్ అయి ఉండొచ్చు. సో ఫస్ట్ మీ పర్సన్ బ్యాలెన్స్ అవ్వాలి, తను ఫస్ట్ గ్రౌండెడ్ ఫీల్ అవ్వాలి, then తను మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఉంది. And page of cups it's all about communication. So తను మిమ్మల్ని హర్ట్ చేస్తున్నా సరే మీకు సారీ చెప్పి మీ మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే సార్ట్ అవుట్ చేయాలని అయితే అనుకుంటున్నారు, కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ మీరంటే తనకి చాలా చాలా ఇష్టం ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ చేస్తున్న పని ఏంటంటే తను ఎక్స్ప్రెస్ చేయట్లేదు తన ఫీలింగ్స్ని. Because queen of cups అంటే ఎక్స్ప్రెస్ చేయరు. సో తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. And under the deck king of pentacles చూసారా, హై ప్రీస్టెస్ అంటే అగైన్ ఎక్స్ప్రెస్ చేయకపోవడం. సో స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, హానెస్ట్గానే ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు తీసుకెళ్ళగలం అంటే ఒకవేళ పేరెంట్స్ ఇష్యూస్ ఉన్నా, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా అవి అన్నీ దాటుకుని ముందుకు వెళ్ళగలమా లేదా, ఇవన్నీ కూడా మీ పర్సన్ చాలా డీటెయిల్గా ఆలోచిస్తున్నారు. సో మీరు ఎలా ఆలోచిస్తున్నారు? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్. మీకు కూడా రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా కావాలి. Ten of pentacles and hierophant. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ కిడ్స్ ఉన్నా సరే మీరు ఈ పర్సనే కావాలి, మీ హస్బెండే కావాలి. ఖచ్చితంగా మీకైతే మీ మ్యారేజ్ బ్రేక్ చేయాలని మీకు కూడా లేదు, మీ పర్సన్ కూడా లేదు. అలాగే ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీరు ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారు.
ఎస్, మీకైతే తినతో విడిపోవడం అయితే అస్సలు ఇష్టం లేదు. మీకు ఈ పర్సనే కావాలి. సో తినతోనే మ్యారేజ్ అవ్వాలని మీరు చాలా చాలా గట్టిగా అనుకుంటున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీకైతే రీకన్సిలియేషన్ కావాలి ఈ పర్సన్తో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign, especially Taurus. So మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ చూద్దాం. సి, మీ పర్సన్ ఇక్కడ మాట్లాడాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఇంకా కొంచెం స్ట్రబన్గా, కొంచెం కోపంగా ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ కొంచెం డామినేటివ్, తన మాట నెగ్గాలని అనుకునే మనస్తత్వం. అట్ the same time ఇప్పుడు లాజికల్గా ఆలోచించడం వల్ల ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు, బట్ కమ్యూనికేట్ చేస్తారు ఖచ్చితంగా. ఎస్, ఈ రిలేషన్షిప్ కావాలి, బట్ కొంచెం టైం తీసుకుంటున్నారు అన్నీ క్లియర్గా ఆలోచించి మీతో చెప్పడానికి. బట్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఏ పాజిటివ్ న్యూస్, ఖచ్చితంగా గుడ్ న్యూసే ఇక్కడ. సో మీ పర్సన్ అయితే ఎస్ అంటే వర్కౌట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్నారు, బట్ ఇంకా వదిలేయాలి అని అయితే అనుకోవడం లేదు. ఖచ్చితంగా మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే మ్యారీడో ఖచ్చితంగా బ్రేక్ చేయాలనే ఆలోచన అయితే లేదు. సో ఇప్పుడు మీరు ఏదైతే సైకిల్లో ఉన్నారో ఆ సైకిల్ ఎండ్ చేసేసి ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. So it's a good news, but immediate action అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, because తను టూ మచ్ థింకింగ్, క్లారిటీ లేదు, ఆల్రెడీ చెప్పాను. సో కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. But very very soon call అయితే చేస్తారు. సో ఎప్పటికల్లా కాల్ చేసే అవకాశం ఉందో చూద్దాం, టైం ఫ్రేమ్ కూడా. My god, think one month and very very stubborn. So outcome ఏంటి మీ రిలేషన్షిప్ చూద్దాం. Knight of Cups, Nine of Swords and Queen of Swords. చూసారా, ఒకవేళ కమ్యూనికేషన్ వచ్చినా మళ్ళీ అగైన్ మీరు పాత విషయాలు తీసుకుని మళ్ళీ దాని గురించి మాట్లాడుకోవడం వల్ల మెంటల్గా సఫర్ అయ్యే అవకాశం ఉంది. బట్ కమ్యూనికేషన్ చేస్తున్నాను, then ఆ కమ్యూనికేషన్ కనుక మళ్ళీ సరిగ్గా లేకపోతే అగైన్ మీ రిలేషన్షిప్ అనేది ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది, క్వశ్చన్ మార్క్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. సో కమ్యూనికేషన్ చేసుకునేటప్పుడు ఎలా కమ్యూనికేట్ చేసుకుంటున్నాం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వెయిట్ చేయడం కాదు కమ్యూనికేషన్ కోసం, కమ్యూనికేషన్ వస్తే ఎలా మాట్లాడాలి అన్న క్లారిటీ కూడా ఉండాలి.
Yeah! But reconciliation chances అయితే ఉన్నాయి. ఆహ్, మీరు సరిగ్గా బ్యాలెన్స్ చేయగలిగితే ఇద్దరు కూడా. అండ్ ఇంకా ఎమోషనల్ ట్రామా అయితే కనిపిస్తుంది ఇద్దరిలో లేదా ఒక పర్సన్‌లో. ఎవరైతే ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, ఎవరైతే యాంగ్రీ యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఉన్నాయో వాళ్ళు హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా important. And ace of wands ఏంటంటే న్యూ బిగినింగ్. సో, ఖచ్చితంగా ఇక్కడ న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి మీ మీ రిలేషన్షిప్ బ్యాక్ టు నార్మల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ మీరిద్దరూ ఇద్దరిని ఎలా హ్యాండిల్ చేస్తారన్న దాని మీద కూడా మిగతా సిచ్యువేషన్ అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. బట్ ఇక్కడ నేనైతే నియర్ ఫ్యూచర్ కమ్యూనికేషన్ చూస్తున్నాను. At the same time reconciliation సంబంధించిన టాక్స్ కూడా చూస్తున్నాను. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్స్ అని ఉండొచ్చు, libra ఎయిర్స్ అని ఉండొచ్చు. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా? Lovers, five of swords, ace of swords and seven of swords. మీరు మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఏమైనా హైడ్ చేసినా లేదా ఎవరి దగ్గరైనా ఏమైనా హైడ్ చేస్తున్నా అది ఓకే. మీ పర్సనల్ అయితే హైడ్ చేయండి. బట్ వేరే వాళ్ళకి ఏదైనా దానివల్ల నష్టం జరుగుతుందంటే చెయ్యొద్దు. అలాగే మీరు ఏమైనా షార్ట్ కట్స్ తీసుకోవాలి కెరియర్ వైజ్ అంటే తీసుకోవద్దు. మీరు ఇప్పుడు ఒకవేళ స్టక్ అయి ఉంటే కనుక ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. Mental clarity is very very important because five of swords and ace of swords. మీరు పాస్ట్ గురించి ఆలోచించొద్దు. ఒకవేళ పాస్ట్ గురించి ఆలోచిస్తే సేమ్ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. మీరు సేమ్ ఎమోషన్స్ వస్తాయి, సేమ్గా ఫీల్ అవుతారు. ఫస్ట్ మీ ప్యాటర్న్ అనేది చేంజ్ అవ్వాలి ఇక్కడ. అండ్ the lovers, మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఎవరైతే వీడియో చూస్తున్నారో. అట్ the same time ఈ పర్సన్ కూడా బ్యాక్ వస్తారు. బట్ మీ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నాం అనేది చాలా చాలా important. So ace of swords ఏంటంటే truth coming out and mental clarity. So మీరు కొన్ని నిజాలు తెలుసుకుంటారు మీ లైఫ్లో కొంతమంది గురించి, కొన్ని కొన్ని ఆటల గురించి. But at the same time ace of swords ఏంటంటే మెంటల్ క్లారిటీ. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.